ఏపీ సీఎం చంద్రబాబు అకస్మాత్తుగా చేసిన ఆరోపణలు tirumala శ్రీవారి భక్తులకు కంటి నిద్ర పట్టనివ్వలేదు. ఆయన మాటలు భక్తకోటికి మింగుడు పడటం లేదు. జగన్ హయాంలో tirumala శ్రీవారి laddu prasadam తయారీలో జంతువుల కొవ్వు వాడారన్న చంద్రబాబు వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. చంద్రబాబు స్టేట్మెంట్ నిజమేనా? ఆ సమయంలో అలాంటి దుస్సాహసం జరిగిందా? ఈ ఆరోపణలో రాజకీయం ఏదైనా ఉందా? ఇప్పుడు తెలుసుకుందాం. ఏడుకొండలవాడి భక్తులకు అత్యంత ప్రీతికరమైన laddu prasadam తయారీలో నాసిరకమైన పదార్థాలతో పాటు నెయ్యికి బదులు పశువుల కొవ్వును వాడారని సాక్షాత్తు సీఎం చంద్రబాబే తెలిపారు. గత జగన్ హయాంలో ఈ ఘోరం జరిగిందని స్పష్టం చేశారు. ఇక నుంచి అలా కాకుండా ప్రసాదం నాణ్యతను పెంచుతామని, అలాగే క్యూ లైన్లలో వేచి ఉండే భక్తులకు అందించే ప్రసాదాన్ని కూడా మరింత మెరుగ్గా తయారు చేస్తామని స్పష్టం చేశారు.
అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం, ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు. ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం. ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది. డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం వెనుకాడరనే దానికి అన్నదానం టీటీడీలో ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
వాస్తవమే, గత 5 ఏళ్ల జగన్ హయాంలో హిందూ దేవాలయాలపై దాడిని ఎవరూ మర్చిపోలేరు. ఎన్నో చారిత్రక ఆలయాల విధ్వంసం, విగ్రహాల ఖండనాలు, ఊరేగింపుల రథాలపై మంటలు, ఆలయ పరిసరాల్లో మత మార్పుడులు, ఇలా ఒక్కటేమిటి, కాస్త వెనక్కు వెళ్తే ఆ దుర్మార్గాలన్నీ కళ్ల ముందు కదలాడతాయి. కానీ ఆయా దాడులను మతిభ్రమించిన వారు పిచ్చివాళ్లు చేశారంటూ వాటిని అత్యంత తేలిగ్గా తీసుకోవడమే హిందువులను తీవ్రంగా కలిచివేసింది. అంతేనా, విగ్రహాల ధ్వంసంపై ఆ పార్టీ నాయకులు పేల్చిన అవాకులు చవాకులు ఇప్పటికీ చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. అలాంటి వారి పాలనలో tirumala లో జరిగిన రాజకీయాలు అన్నీ ఇన్ని కావు. పాలక మండలిని భ్రష్టు పట్టించారు. ఓ క్రిస్టియన్ మతస్థుడికి టీటీడీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడం, ఒకే వర్గానికి చెందిన వారికి ఆలయాన్ని అప్పగించారన్న ఆరోపణలపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి.
ఇలాంటి రాజకీయాలు ఎన్ని జరిగినా దైవం, ఆచార్య వ్యవహారాలు, సంప్రదాయాల జోలికి వెళ్లనంత వరకు సరిపెట్టుకోవచ్చు. కానీ చంద్రబాబు చెప్పినట్లు శ్రీనివాసుడి ప్రసాదంలో జంతువుల కొవ్వును ఉపయోగించారన్న వ్యాఖ్యలే అత్యంత జుగుప్సాకరంగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే లడ్డూ ప్రసాదం అంటే సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే తన చేతుల్లోకి వచ్చినట్లు అనుకుంటాం. ఆయన్ని స్మరిస్తూనే అతి పవిత్రంగా దాన్ని స్వీకరిస్తాం, మరోసారి మనోదర్శనం చేసుకుంటాం. అలాంటి ప్రసాదంలో ఊహించడానికి కూడా వీల్లేని పదార్థాలను కలిపారన్న ఆరోపణలు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వాగతించటానికి వీల్లేనివి. అసలు చంద్రబాబు చేసిన ఆరోపణలు నిజమేనా? రాజకీయ కోణం దాగుందా అన్నదే ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. tirumala laddu తయారీకి రోజు 300 నుంచి 500 లీటర్ల నెయ్యి అవసరమవుతుంది. టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యి కొనుగోలు చేస్తారు. ప్రతి 6 నెలలకోసారి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా కావలసిన నెయ్యిని సమకూర్చుకుంటుంది టీటీడీ. 2021 మార్చి వరకు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. ఆ సమయంలో జరిగిన టెండర్లలో L1గా ఉత్తరప్రదేశ్కు చెందిన ప్రీమియర్ కంపెనీ, L2గా ఆల్ఫా కంపెనీ నిలిచింది. కిలో నెయ్యి 424 రూపాయలకు సరఫరా చేసేందుకు ఒప్పందమైంది. ఈ ధర తమకు గిట్టుబాటు కాదంటూ తర్వాత కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తప్పుకుంది. అప్పటి నుంచి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వినియోగిస్తున్నారనే ఆరోపణలు మొదలయ్యాయి. L2గా నిలిచిన ఆల్ఫా సంస్థ విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బటర్ ఆయిల్ను లడ్డూ తయారీలో ఉపయోగిస్తున్నారని ఆరోపణలున్నాయి. బటర్ ఆయిల్లో గేద, ఆవు, జంతువుల కొవ్వు కలిసి ఉంటుంది. టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి వచ్చినప్పటి నుంచి ఈ పరిస్థితి తలెత్తిందని, కమిషనర్లకు కక్కుర్తి కోసం ఇంతటి దారుణాలకు పాల్పడినట్లు టీటీడీ బోర్డు మాజీ సభ్యులు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఈ ఆరోపణలు నిజమంటూ ఆధారాలతో జాతీయ మీడియాలో సైతం ప్రత్యేక కథనాలు ప్రసారం చేస్తోంది. ఏదేమైనా చంద్రబాబు ఆరోపణలు ఎంత మాత్రమో ఆమోదించదగినవి కావు. అవే కనుక నిజమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ నిందితులను విడిచిపెట్టొద్దు. ఇప్పటికే జరిగిన అక్రమాలపై సిబిఐ విచారణ కూడా చేయించాలనే డిమాండ్ వినిపిస్తుంది. అప్పుడే భక్తులు శాంతిస్తారు. లేకపోతే జరగాల్సింది ఆ ఏడు కొండల వాడే చూసుకుంటాడు. ఎందుకంటే ఆయనతో పెట్టుకున్న వారెవ్వరూ తప్పించుకున్నట్లు చరిత్రలోనే లేదు.